మీ అందరికీ తెలుసు, Y S R Congress party official spokesperson మన నాగార్జున యాదమ్మ ఏదో నిన్న మనోళ్ళు టూర్కి అదే దావోస్ వెళ్ళి వచ్చారు. అబ్బాగులు ఇద్దరు వెళ్ళి కూడా ఏం పెట్టుబడి తేలేకపోయారు. సింగడు ఏదో ఒక సామెత చెప్తున్నాడు, పల్నాడులో ఒక ఒక సామెత ఉండేదంట, సింగడు అద్దంకి పోయి రాని వచ్చాడు అని చెప్పి చెప్పాడంట. అంటే ఒట్టి చేతులతో వెళ్ళాడు, ఒట్టి చేతులతో వచ్చాడని చెప్పడని చెప్పాడు. సరే ఒరే సింగడ గురించి నీకెందుకురా లంగడు, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి నువ్వు చూసుకో. మొదటి దానికి ఎట్లాగో లేదని చెప్పి రెండో దాన్ని చేస్తే ఉన్నది కూడా ఊడిపోయిందంట. అంటే ఈ లంగా మాటలన్నీ మానుకొని బంద్ చేయకపోతే రెండో దాని ఇంట్లో రంగడు తోడతాడు, చూసుకో జాగ్రత్తగా. ఆ విజయసాయి రెడ్డి ఇప్పుడే రాజీనామా చేసి ఖాళీగా ఉన్నాడు. బట్ ఇట చెత్త మాటలు చెత్త వ్యవహారాలు చెప్పకు. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి లక్షా ఇరవై ఐదు వేల ఇన్వే ఎంఓలు గుర్చుకున్నాడని చెప్పాడు. నేను అడుగుతున్నా, నువ్వు చెప్తావు కదా పద్దానికి మాట్లాడేటప్పుడు మూతి నాక్కుంటా నేను పెదాలు లాక్కుంటా చెప్తుంటావు కదా. నేను అడిగేది ఏంటంటే ఆ ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల ఎంఓలు తాలూకా డీటెయిల్స్, ఎందుకంటే ఆ పార్టీలో కాస్త కూస్తో సబ్జెక్ట్ వైజ్గా చెప్పగల రవిచంద్రారెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆ స్థానం నీకే ఉంది కాబట్టి నువ్వు ఒకసారి నీ అమూల్యమైన గొంతుతోటి, అర్థమైందా, నువ్వు చెప్తే మేము వినాలని కోరికగా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మేము చంద్రబాబు నాయుడు గురించి చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఇన్వెస్టర్లు ఎందుకు భయపడుతున్నారు అంటే నెక్స్ట్ jagan రానటువంటి గ్యారంటీ ఏంటి, jagan వస్తే మేము పెట్టుబడిన పెట్టుబడులకి గ్యారంటీ ఏంటి అనేటువంటి ఒక భయం ప్రతి ఒక్కడి ఇన్వెస్టర్దారులో మదిలో మెదులుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు రాష్ట్రాల్లో ప్రజలు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రి చేసిన పాపానికి రాష్ట్రం యొక్క పరువును అప్రతిష్ట పాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతుంది అదే, ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు వచ్చాయి అని చెప్పావు కదా, ఆ ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఎంఓలు ఏమేంటి, ఏ కంపెనీ ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది, ఆ కంపెనీ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతుందో నువ్వు చెప్తే నేను వినాలని కోరికగా ఉంది. ఊరికే నోటి మాటతోటి ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఎంఓలు కూర్చుకున్నామని చెప్పి చెప్తే జనాలు అంత పిచ్చోళ్ళు కాదు, అంత ఎర్రోళ్ళు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఏ కంపెనీలతో టైప్ పెట్టుకున్నారు, ఎంఓలు గుర్చుకున్నారు, ఆ కంపెనీలు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాయో ప్రజలకి తెలియజెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒకటి. రెండవది నేను ఏం మాట్లాడుతున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐదేళ్ళు మీరు ఒక్కసారి మీరు దావోస్కి వెళ్ళారు. ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లో కూటమి దావోస్కి వెళ్ళింది. సరే, ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే మీరు రాలేదని మీరు అంటున్నారు.
మామూలుగా దావోస్కు ఎందుకు వెళ్తారయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క బ్రాండ్ని అక్కడ పబ్లిసిటీ చేసుకుంటారు, తెలంగాణ బ్రాండ్ని పబ్లిసిటీ చేసుకుంటారు, మహారాష్ట్ర వాళ్ళ వాళ్ళ యొక్క బ్రాండ్ని అక్కడ పబ్లిసిటీ చేసుకుంటారు. సో మా రాష్ట్రంలో ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఎన్విరాన్మెంట్స్ ఇవి ఉన్నాయి, ఇలా ఉన్నాయి, మీరు ఏదైనా ఎవరైనా ఒక కంపెనీ పెట్టడానికి వస్తే వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కానివ్వండి, లేదా కంపెనీ ఎస్టాబ్లిషన్ చేయడానికి కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కానీ ఇవన్నీ కూడా మాట్లాడుకుంటారు. సరే, అక్కడ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ రాష్ట్రంలో విజిట్ చేసి ఓకే ఇక్కడ మన కంపెనీ పెట్టడానికి బాగుంటుందని డిసైడ్కి వస్తారు. అప్పుడు ఎంఓలు చేసుకున్న దాని ప్రకారం డిపిఆర్ రెడీ చేసుకొని ప్రభుత్వం మధ్యలో ఇద్దరు సైన్లు చేస్తారు. సో అంటే ఇప్పుడు కేవలం తెలంగాణ రాష్ట్రం ఆల్రెడీ డెవలప్మెంట్ అవుతున్నటువంటి రాష్ట్రం, మహారాష్ట్ర కూడా ఆల్రెడీ డెవలప్మెంట్ అవుతున్న రాష్ట్రం, మరి కర్ణాటక ఎందుకు ఎంఓలు తెచ్చుకోలేదని చెప్తున్నారు? కాబట్టి ఇవన్నీ ఏంటయ్యానంటే ఆంధ్రప్రదేశ్కి ఒక అతిపెద్ద మైనస్ ఎసెట్ ఏంటయ్యానంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నెక్స్ట్ వస్తే మా పరిస్థితి ఏంటి అనేటువంటి భయం ఉంది. నేను ఇందాక అదే చెప్పింది, ఈ సింగడు ఇలాంటి లంగా మాటలు మాట్లాడేవనుకో నీ కొంపలో రంగడు దొరుకుతాడు, జాగ్రత్తగా చూసుకోరా ఎర్రిముండా నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నానంటే మొదట ఆమె వెళ్ళిపోయింది, ఇక రెండోది కూడా పోయిందనుకో ఇంకా నాగార్జున యాదవ్ని కాస్త నాగార్జునమ్మ అనేటువంటి టైటిల్కి వస్తారు. ఎందుకంటే వ్యక్తిగతంగా నేను మాట్లాడదలుచుకోవట్లేదు, కానీ నువ్వు నువ్వు చెప్పే మాటలు, నీ ఎదవ ఎటకారాలు, అక్కడికి ఎక్కడికి పోయావు పల్నాడు ప్రాంతంలో, పల్నాడు వాళ్ళతో పోతే గుత్తిగో చేతిలో పెడతారు, వాళ్ళ సంగతి నీకు సరిగ్గా తెలీదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడావనుకో తన్ని సున్నప్రాలలో కప్పెడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది నేను ఏమంటున్నానంటే గుంటూరు ఎంపీ మీద మాట్లాడు, పెమ్మసాని మీద. పెమ్మసాని బూట్లు వదలటానికి కూడా నువ్వు పనికిరావు. సరే, నీ కర్మ ఏదో నీకు మీలాంటి వాళ్ళు అది ఉంటాడే, ఏమీ లేని చోట యా ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్టు వైసీపీలు అంతా బెప్పంగాలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నువ్వు ఒక రకంగా బెటర్గా ఉన్నావు కాబట్టి ఏదో కొంచెం ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమంటుందంటే మీ విశాఖపట్నంలోనే జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఎంఓ గుర్చుకున్నాడు. అవి ఎక్కడెక్కడ పెట్టాడో, ఎక్కడెక్కడ కార్యరూపం దాల్చాడో, ఏ ఏ కంపెనీలు ఎక్కడెక్కడ పెట్టాడో నువ్వు నీ నోటితో చెప్తే మేము వినాలని కోరికగా ఉంది. బట్ ఫస్ట్ నువ్వు అసలు పనితనం లేనటువంటి వాడికి జాకీలేసి పైకి లేపటం మానేసి కనీసం రాష్ట్రం కోసం, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తే బాగుంటుందని నేను చెప్తున్నా ఒకటి. రెండవది, చంద్రబాబు నాయుడు గారిని అలిపిరిలో వదిలేసారని మొన్న ఎక్స్ట్రా కోతలు మాట్లాడారు. ఇంకొకసారి కానీ అట్లాంటి అతివాగుడు వాగావంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఆడవాళ్ళే నిన్ను చెప్పు తీసుకొని కొట్టడానికి సిద్ధంగా ఉంటారు. దానికి ఫేస్ చేయడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను రెండవది ఏమంటున్నానంటే ఇండస్ట్రీస్ రావాలంటే వెయిట్ చేయి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యారా సక్సెస్ అయ్యారని రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. మీలాగా దొంగ కంపెనీలు, ఫేక్ బ్రోచర్లు, ఫేక్ డిపిఆర్లు వదలాల్సినంత అవసరం లేదు. ఒకవేళ ఫెయిల్ అయిందని అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీలు పెట్టడానికి భయపడుతున్నారంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న కర్మ. ఏంటయ్యానంటే రెండు వేల పంతొమ్మిదిలో దేనికి పనికిరాని కనీసం టెన్త్ క్లాస్ కూడా చదువుకోనటువంటి ఒక అనామకుడు, రాష్ట్రం మీద సరైన అవగాహన లేనివాడు, మూడు రాజధానుల కాన్సెప్ట్ తోటి రాష్ట్రాన్ని ప్రతిష్టని భంగం కల్పించినటువంటి ఒక వ్యక్తికి నూట యాభై ఒక్క సీట్లతో అధికారం ఇవ్వటం రాష్ట్ర ప్రజలు చేసినటువంటి ఒక తప్పు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా నలభై శాతం ఓట్ షేరింగ్ ఇవ్వటం అనేది కొంత ఇన్వెస్ట్మెంట్లకు భయంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సావలేదు, ఆ పార్టీ కూడా పూర్తిగా సావలేదు. మళ్ళీ రేపు పునాదుల్లో పెకలే పునాదుల్లోంచి మళ్ళీ పుంజుకొని అధికారంలోకి వస్తే మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తే ఏంటి వాస్తవం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నంత వరకు, సర్క్యులేట్ అవుతున్నంత వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెట్టుబడులు రావు, రానే రావు. ఈ ఎదవలు ఎంతసేపు ఉన్న అమరావతి మునిగిపోయింది, లేకపోతే పోలవరం ఆగిపోయింది, ఇదే ఇదే చెప్పటం, లేకపోతే పవన్ కళ్యాణ్కి కూటమికి తగాదాలు వచ్చాయి. ఈ సొత్తు మాటలు, ఈ చెత్త మాటలు మాట్లాడటమే కానీ, ఈ చెత్త మాటలే కానీ, ఈ సత్తు మాటలు మాట్లాడటమే కానీ పనికొచ్చే పనులు చేయట్లేదు. వీడైనా అంతే, ఇంకెవడైనా అంతే. ఎంతసేపు ఉన్నా కూటమి విచ్ఛిన్నం అయిపోవాలి, వాళ్ళు విచ్ఛిన్నం అయితే మేము గెలుస్తాం అనేటువంటిదే కానీ జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ ప్రజలకు చెప్తాం అనేటువంటి ఆలోచన లేదు. అట్లాగే పరిశ్రమలు తెస్తున్నటువంటి, ఇండస్ట్రీస్ తెస్తున్నటువంటి వాళ్ళ మీద ఆ సాక్షిలోనూ యూట్యూబ్ ఛానల్స్లో ఒక రోత మాటలు, బూతు మాటలు రాసుకుంటూ కాలక్షేపం చేస్తూ రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే కంటే ఐదేళ్లలో మీరు ఏం ఓడబుడిచారు, ఐదేళ్లలో రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు తెచ్చారు, రాష్ట్రంలో మీరు తెచ్చిన కంపెనీలు కూడా ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చాయో నువ్వు చెప్తే మేము వినాలని కోరికగా ఉంది. అంతేగాని నువ్వు ఇట్లాంటి లంగా సామెతలు చెప్పావనుకో, ఈ లంగా మాటలు మాట్లాడి పాపం ఆయన మింగబెట్టి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇంక ఇట్లాగే వాగుతూ ఉండు, చివరకు ఒక సీటు రెండు సీట్లకు సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీలాంటి వాడు అతిగా మాట్లాడితే వైసీపీకి మైనస్సే కానీ ప్లస్ అవ్వదు. ఇంకొక మాట నేను చెప్తున్నా, అసలు మీ దగ్గర ఏ నా కొడుకు దగ్గర సబ్జెక్ట్ ఉందా? మేము ఇదిగో ఈ కంపెనీలు నా హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇగో ఈ కంపెనీలు తెచ్చాము అని చెప్పేసి ఒక డిజిటల్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? గుడ్డిగా లక్ష ఇరవై ఐదు వేల కోట్ల ఎంఓలు చేసుకున్నాం మేము, పదమూడు లక్షల కోట్లు విశాఖ గ్లోబల్ సమ్మిట్లో ఎంఓలు చేసుకున్నాం అని ఈ ఒక్క మాట గుడ్డిగా చెప్తున్నారు తప్పనిచ్చి, అరే నువ్వు చెప్పొచ్చు కదా, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రోజు ఛానల్లో కూడా చూడండి, ఆయన పోయి అక్కడికి పోయి వాళ్ళతోటి రాష్ట్రంలో నేను అమ్మఒడి అమలు చేశాను, నాడు నేను అమలు చేశాను ఈ ఎక్స్ప్లెనేషన్ చెప్పుకున్నాడు. కానీ పలానా కంపెనీ వాళ్ళు మేము మీతో టైప్ అవుతున్నాం, మీతో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ముందుకు వస్తున్నాం అని చెప్పుకోలేని దరిద్ర పరిస్థితిలో ఆ రోజు మొత్తం ఉంది. కాకపోతే ఏంటయ్యానంటే ఆ పేటీఎం వాళ్ళకు కూడా చదువు లేదు కాబట్టి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని పట్టుకొని మనం వేలాడని అంటున్నారు. నువ్వు నువ్వైనా కాస్త కూస్త చదువుకున్నావు కదా, మరి నువ్వు నువ్వు ఈ సింగడు లంగడ మాటలు ఎందుకు నీకు అవసరమా?
గత ఐదేళ్ళు మీరు పీకింది ఏం లేదు, రాజధాని లేదు, రాష్ట్రంలో పెట్టుబడులు లేవు, ఉన్న కంపెనీలు తరిమేశారు, ఇవన్నీ తెలిసిన విషయమే. ఇవాళ భయపడుతున్నారు కూడా అదే, జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ వస్తే మళ్ళీ మమ్మల్ని తరిమేస్తాడు, మాకెందుకు ఇంత అవసరమా అనేటువంటి భయంతో ఉన్నారు. ఆ భయాన్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని జైల్లో ఉంచాలి. జైల్లో ఉం జైల్లో వేస్తేనే ఇన్వెస్టర్లకు కూడా కొంచెం ఆలోచన పెరిగింది. కానీ రానున్న రోజుల్లో తొందరగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్తే ఆయన బుర్రకెక్కలేదు. కానీ నిన్న దావోస్లో ఇన్వెస్టర్లు అంతా చెప్పిన మాట అదే, జగన్మోహన్ రెడ్డి అంత అలాంటి వ్యక్తిని సాధ్యమైనంత వరకు రాష్ట్రం లేకుండా జైల్లో పెడితేనే రాష్ట్ర అభివృద్ధికి బాగుంటుంది. కాబట్టి తొందరలో ఆయన జైల్లో పంపించడానికి సిద్ధంగా ఉంటారు. మీలాంటి లంగాగాళ్ళంతా విశాఖ బీచ్ల్లో పూసలు అమ్ముకోవటానికి, నిరోధ ప్యాకెట్లు అమ్ముకోవటానికి, లేకపోతే వాడి పడేసిన సిగరెట్ పీకల ఏరుకోవటానికి ఏరుకోవటానికి సిద్ధంగా ఉండమని కూడా చెబుతూ నీకు ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఒరే నువ్వు ఈ లంగడు సింగడు మాటలు, ఈ లంగా మాటలన్నీ బంద్ చేసి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం కంపెనీలు తెచ్చాడో నువ్వు నిజంగా మొగోడివైతే మీడియా ముందుకు వచ్చి అదే ఆ బేకర గొంతు వేసుకొని ఆ బేకర గొంతు వేసుకొని సమాధానం చెప్తే మేము కూడా వింటాం. నువ్వు ఇంకొకటి కూడా చెప్తున్నా, నువ్వు ఒక నాలుగైదు రోజులు టైం తీసుకో, మొత్తం పూర్తిగా డిస్కషన్ చేసుకొని ఒక లిస్ట్ తయారు చేసి మీడియా సమక్షంలో నువ్వు చెప్పు ఏమేమి కంపెనీలు వచ్చాయో చెప్పు, మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఊరికే సో సోది మాటలు మాట్లాడుతూ కాకి లెక్కలు చెప్తూ లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఎంబోలు కురుచుకున్నాం అని సొల్లు మాటలు చెప్పడం ఆపేసి ఏమేమి కంపెనీలు వచ్చాయో చెప్పండి, మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం.